సూర్యాపేట జిల్లా కోదాడ లక్ష్మీపురం కాలనీలో మూడు లక్షల నిధులతో ఎమ్మెల్యే నలమాద పద్మావతిరెడ్డి సహకారంతో సిసి రోడ్డు నిర్మాణ పనులను మాజీ సర్పంచ్ ఎర్నేని వెంకటరత్నం బాబు శంకుస్థాపన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో పట్టణ అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే పద్మావతిరెడ్డి నాయకత్వంలో కోదాడ మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు.
పురం కాలనీలో ఒకటో వార్డులో ఎమ్మెల్యే మేడం ఉత్తమ్ పద్మావతి గారి నిధులతో మూడు లక్షలన్నర మూడు లక్షలన్నర చూడడం జరిగింది. ఆ రోడ్డుకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఈ కాలనీలో చూసుకున్నట్లయితే డ్రైన్స్ ముందు అన్నీ చాలా వరస్ట్గా ఉండే డ్రైన్లు కట్టాల్సిన అవసరం ఉంది. డ్రైన్లు కట్టినాక సీసీ రోడ్లు కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది. కానీ ముందు సీసీ రోడ్లు వేసుకున్న తర్వాత డ్రైన్ కడితే అది ఖరాబ్ అవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మేడం గారు ఆనాడు వచ్చి మరి కాలనీ వాసులు అందరినీ వెంటబెట్టుకుని ఈ బజార్ వీధులన్నీ తిరిగి ఎక్కడ డ్రైన్లు అవసరం ఉందో, ఎక్కడ రోడ్లు అవసరం ఉన్నాయో, ఎక్కడ మోరీలు అవసరం ఉన్నాయో చూసి చేసి ప్రజలకు సౌకర్యం కలిగించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం.